హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నవరాత్రి ఎనిమిదవ రోజు దుర్గాష్టమిని ఈ రోజు మహాగౌరిమాతకు అంకితం చేశారు. శోభన యోగమూల నక్షత్రం విశిష్ట కలయికతో అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఈ పవిత్ర దినాన కన్యా పూజకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. నవరాత్రి ఎనిమిదవ రోజున మంగళవారం మహాగౌరీమాతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దేవాలయాల ఇండ్లలో భక్తులు మహాగౌరీని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. దుర్గాదేవి ఎనిమిదవ శక్తి పేరు మహాగౌరి. నవరాత్రి ఎనిమిదవ రోజున ఈ అమ్మవారిని పూజిస్తారు. తల్లిని పూజించడం వల్ల భక్తుల పాపాలన్నీ తొలగిపోతాయని చెబుతారు. ఈరోజు అష్టమి తిథిలో మధ్యాహ్నం అర్ధరాత్రి 1:03 గంటల వరకు శోభనయోగం ఉండడం విశేషం. శోభనయోగం కారణంగా మహాగౌరి ఆరాధన, కన్యాపూజ చాలా ఫలవంతమవుతున్నాయి. నవరాత్రి అష్టమి రోజున మా మహాగౌరిని షోడశోపచారాలతో పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉదయం ఉదయం 6:17 గంటల వరకు మూల నక్షత్రం కూడా ఉంది. దీని తరువాత పూర్వాషాఢ నక్షత్రం వస్తుంది. మహాగౌరీ పూజ కన్యా పూజ బ్రహ్మముహూర్తంలో చేసుకోవచ్చు. అంటే ఉదయం తెల్లవారుజాము 4:37 నుంచి తెల్లవారుజాము 5:25 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:02 నుంచి మధ్యాహ్నం 1:09 గంటల వరకు ఉంటుంది. నవరాత్రిలో కన్యా పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పూజ చేయకపోతే ఆరాధన అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. నవరాత్రి సమయంలో ఉపవాసం తరువాత కొంతమంది అష్టమి రోజున పూజలు చేసి ఉపవాసం ఉంటారు. మరికొందరు నవమి రోజున పూజ చేస్తారు. నవమి నాడు కూడా కన్యా పూజ చేస్తారు. బాలికలు దుర్గాదేవి రూపాలను సూచిస్తారు. అలాగే అమ్మాయిలను కూడా తల్లి లక్ష్మీ రూపంగా భావిస్తారు. ఆమె ఆరాధన అన్ని రాశిచక్రాలకు శుభప్రదమైనది. మహాగౌరి అని ఎందుకు పేరు పెట్టారు? మహాగౌరి దుస్తులు, ఆభరణాలు మొదలైనవి తెల్లగా ఉంటాయి. పార్వతీ రూపంలో శివుడిని తన భర్తగా పొందడానికి ఆమె తీవ్రమైన తపస్సు చేస్తుంది. దీంతో శరీరం పూర్తిగా నల్లగా మారుతుంది. శివుడు తన శరీరాన్ని గంగాజలంతో శుద్ధి చేసినప్పుడు అది విద్యుద్దీపం మాదిరి ప్రకాశవంతంగా మారింది. అప్పటినుంచి ఆమెకు మహాగౌరి అని పేరు వచ్చింది.